ఇప్పటికి ఇట్లానే వదిలేశారనుకోండి, ఇంకా ఎంతమంది వర్షిణి లాగా రాధిక లాగా చాలా మందిని వాడు వశం చేసుకోవడం ఖాయం.
పోలీసు వాళ్ళనే
ఇష్ట ప్రకారం అంటే ఇష్ట ప్రకారం వెళ్తే ఏదైనా భక్తి చూపించాలి, ఇలాంటి చండాలం చేయకూడదు.
హ్మ్.
ఒక ఆడపిల్లగా నాకు ఆ వీడియోలో ఫోన్లో చూస్తుంటేనే ఫోనే పగలగొట్టాలనిపిస్తుంది, కానీ నా ఫోన్ కదా.
కొడతా.
ఇప్పుడు చెయ్యాలి అరెస్టు, ఎందుకంటే ఈ రాధిక అనే అమ్మాయి వచ్చింది, మొన్నటి వరకు అమ్మాయి రాలేదు.
చేస్తారంటారా?
ఎందుకంటే ఒక అమ్మాయి అమ్మాయి కూడా ఎందుకు వచ్చిందంటే ఇంకో అమ్మాయి అన్యాయం కాకూడదు అని చెప్పేసి అమ్మాయి వచ్చింది. బిగ్ బాస్ లోకి ఎందుకు రాణిస్తారు? రా నాగార్జున గారు ఇంత మనమంతా సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాం కాబట్టి నాగార్జున గారు రానివ్వరు.
అంటే నాగార్జున గారే ఉండట్లేదు ఇప్పుడు, బాలకృష్ణ
ఒకవేళ వచ్చి
బాలయ్య వస్తా అంటున్నారు.
వస్తున్నారు.
లేదు లేదు ఆయన బాలకృష్ణ గారు చూసినా కానీ ఆయన కూడా రాజకీయంలో చూసారు, చూస్తున్నారు కాబట్టి రానివ్వరు. ఆయన బిగ్ బాస్ లో మాత్రం ఛాన్స్ ఇచ్చారంటే బిగ్ బాస్ మొత్తం ఆడపిల్లలందరినీ వశం చేసుకుంటాడు వాడు.
అంటే అఘోరి గారు అంటే అఘోరి గారు ఉప్పల్ బాలు అంటే చాలా మంది కంటెస్టెంట్లు వస్తున్నారు.
చెప్తున్నా కదా, ఉంటారు కానీ కానీ అఘోరి లాగా అంత అంత చండాలము ఈ ప్రపంచంలో మనం చూడలేదు. ఇప్పుడే మేము చూస్తున్నాము. ఇప్పుడు ఆ బిగ్ బాస్ లోకి సపోజ్ రానిచ్చారంటే ఆ బిగ్ బాస్ లో ఇంకా అందమైన పిల్లలు ఉంటారు, ఇంకా ఏం మందు పెట్టుకొని వస్తాడో అక్కడ వంటలు చేస్తారు, తింటారు, అందరినీ వశం బయటకు వచ్చేలోపు అందరినీ వశం చేసుకుంటాడు వాడు. ఈ అందుకే బిగ్ బాస్ హౌస్ లోకి ఛాన్స్ ఇవ్వకూడదు అని చెప్తున్నా నేను.
పోలీసులు కానీ హిందూ సంఘాలు కానీ చర్యలు ఏమైనా తీసుకుంటారా, తీసుకోరా?
తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకుంటారు కాదు తీసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఇది చాలా వరకు పోతుంది నాకు తెలిసి. కానీ అమ్మాయి రోడ్డు మీద పడక ముందే ఒక అమ్మాయిని కాపాడే బాధ్యత అందరిది ఉంది, పోలీసులది కానీ పోలీస్ డిపార్ట్మెంట్ది కానీ రాజకీయ నాయకులు
అంటే ఆ అమ్మాయి
అంటే ఆ అమ్మాయి ఇష్ట ప్రకారమే ఎళ్ళింది
అందరిది ఉంది.
అంటే పోలీసు వాళ్ళనే
కదండీ!
ఇష్ట ప్రకారం అంటే ఇష్ట ప్రకారం వెళ్తే ఏదైనా భక్తి చూపించాలి,
తిడుతున్నారు.
హ్మ్.
ఇలాంటి చండాలం చేయకూడదు. మీరు చూసారా పూజలు చేసింది?
చూసా.
లేదు కదా, కార్లోనే ఉంటున్నారు వాళ్ళు, కార్లోనే లైవ్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ కుక్క పిల్లని ఒక సంకలో వేసుకుంటారు, కార్లో లైవ్ ఇస్తారు.
హ్మ్.
ఎక్కడైనా బయట నిలబడి ఎక్కడైనా పెళ్లిది ఒకటే రివీల్ చేశారు, అదొక్కటే చూసాం మనము.
హ్మ్.
అది కూడా జనాలు చూడడానికి నమ్మకము. రెండు సార్లు చేసుకున్నారు.
కా కాదా మేడం, మీ ముందలికొచ్చి వాళ్ళు నిలబడితే ఏం చేస్తారు మీరు?
ఎవరిని
అఘోరి వాళ్ళిద్దరొచ్చి మీ ముందు నిలబడితే మీరేమంటారు వాళ్ళని?
నేను ఏమంటాను, నాకు నాకు వచ్చే కోపం మీద మీరు తప్పు అనుకుంటున్నారో రైట్ అనుకుంటున్నారో, నేనైతే ఒక ఆడపిల్లగా నాకు ఆ వీడియోలో ఫోన్లో చూస్తుంటేనే ఫోనే పగలగొట్టాలనిపిస్తుంది.
కొడతా.
కానీ నా ఫోన్ కదా అది, వాడేం ఎట్లనే సావని, నా ఫోన్ కదా, మిగతా ఫోన్లో కనిపిస్తాడు కదా వాడు, చంపాలనిపిస్తుంది. కానీ అమ్మాయికి మాత్రము ఇంకా ఎక్కడ వంద మందిలో నిలదీసి, వెయ్యి మందిలో నిలదీసి, ఛీ మీ అమ్మ నాన్న కని పెంచి ఇంత పెద్ద చేసి ఇంత ఏడిపిస్తున్నావు నువ్వు, నువ్వు సర్వనాశనం అయిపోతావు, నువ్వు సర్వనాశనం అయిపోతుంది నిజంగా.
అఘోరి మొదటి భార్య రాధిక ఆల్రెడీ కేసు.
ఆ వచ్చింది. ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియదు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు కదా, వాడు ఏం మందు ఏం మాయ చేస్తున్నాడో తెలియదు కదా.
మైక్ పట్టుకో.
అదే నా చేతికి దొరుకుంటే వాడిని మర్డర్ చేసి పాతి పెట్టేదాన్ని నేను. కానీ ఇంకా వేరే వాళ్ళ అఘోరులు ఉంటారు, వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొని వస్తున్నాడు వాడు. చెడ్డ పేరు వస్తుంది, నేను చెప్తున్నా కదా. అలా రావ రావద్దు. ఎంతైనా శివుడు భక్తులు, శివుడు భక్తులు చాలా నిష్ఠగా ఉంటారు, చాలా పవిత్రంగా ఉంటారు వాళ్ళు. నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు నువ్వు? అవన్నీ కొనుక్కొని వచ్చి ముఖానికి మా అది సున్నం రాసుకొని ఎద్దవా వాడు అన్ని ఏదో పాండ్స్ పౌడరో తొక్కల పౌడరో రాసుకొని నువ్వు అమ్మాయిని ట్రాప్ చేస్తావా?
పాండ్స్ పౌడర్.
ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? చాలా దారు.
అంటే ఇప్పుడు పోలీసు వాళ్ళనే తిడుతున్నారు, పచ్చి బూతులు తిడుతున్నారు.
ఎవరు ఆ చెప్ తిడతాడు.
ఆ, అతను అఘోరి.
ఇప్పుడు దేవుడు దేవుడు కోసం మేము చేస్తాము, మేమిద్దరం కలిసి పాటు ఏదైతే సాధిస్తాం, సేవ చేస్తామన్నప్పుడు పోలీసులకి ఎట్లా తిడతారు వాళ్ళు?
సేవ చేస్తామంటారు.
వాళ్ళ నోటి నుంచి బూతులు రావద్దు, మీకు అర్థమైందా? బూతులు రావద్దు. అఘోరులు అన్న తర్వాత దేవుడి కోసం బతికే వాళ్ళ అంటే బూతులు మాట్లాడకూడదు. ఏంటి ఆడపిల్ల గురించి ఆ రాది రాది I love you, నువ్వు లేకుంటే నేను లేనురా, నేను చచ్చిపోతానురా అంటే ఇవి మాట్లాడతారు దేవుడి కోసం బతికే వాళ్ళు. సిగ్గు లేదా వాడికి? వాడు ఏదన్నా ఉంటే ఎక్కడన్నా సావమని చెప్పండి. తపస్సు హిమాలయాలకు వెళ్ళి నలభై రోజులు కాదు వెయ్యి రోజులు తపస్సు చేసుకొని నువ్వు దేవుడు సాధించి నువ్వు రా, అప్పుడు ఒప్పుకుంటాం నువ్వు దేవుడు అని. ఇప్పుడు ఆడపిల్లని ట్రాప్ చేసి తల్లిదండ్రుల్ని ఏడిపించి అది కాదు బాధ పెట్టడం అంటే.
అంటే పోలీసులని వాళ్ళని తిట్టినప్పుడే వాళ్ళు అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ అరెస్ట్ చేయలేదు.
అంటే ఇప్పుడు
ఇప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారంటారా?
ఇప్పుడు చెయ్యాలి అరెస్టు. ఎందుకంటే ఈ రాధిక అనే అమ్మాయి వచ్చింది, మొన్నటి వరకు అమ్మాయి రాలేదు. ఎందుకంటే ఒక అమ్మాయి అమ్మాయి కూడా ఎందుకు వచ్చిందంటే ఇంకో అమ్మాయి అన్యాయం కాకూడదు అని చెప్పేసి అమ్మాయి వచ్చింది, మీడియా ముందుకు వచ్చింది, పోలీసు ప్రొటెక్షన్ అడుగుతుంది, హెల్ప్ అడుగుతుంది, నాకు ఇట్లా జరిగింది అని చెప్పేసి హెల్ప్ అడుగుతుంది. ఎవరైనా నేను కూడా ఆ స్థానంలో ఉంటే నేను కూడా బయటకు వస్తాను. ఎందుకంటే ఏ ఆడపిల్లలనైనా మనము కాపాడుకోవాలి.
ఎలా పులి స్టాప్ పడాలి ఈ ఇష్యూకి మరి? ఎలా పులి స్టాప్ పడాలి?
అతన్ని అరెస్ట్ చేయాలి, అమ్మాయిని సేఫ్గా వాళ్ళ అమ్మ నాన్నలకు అప్పచెప్పాలి.
అంటే కొన్ని రహస్య పూజలు చేయడానికి
అమ్మాయికి ఇంకోటి అడిగింది, నేను ఆ అబ్బాయితో లేచిపోతే పెళ్లి చేస్తారా అని ఒక క్వశ్చన్ వేసింది ఆ పిల్ల, వర్షిని అనే అమ్మాయి. వాళ్ళు చేస్తామన్నారు.
అంటే ఇప్పుడు ఆ, ఇది- దీని వె- వీళ్ళ వెనకాల రాజకీయ నాయకులు కొంతమంది, పోలీసు వాళ్ళు కూడా వీళ్ళ వెనకాల ఉన్నారని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు.
అంటే పూజ
దాని మీద
ఎట్లా అనుకున్నా
పూజలు పూజల విధానం విధానంగా కానీ పూజలు చేశారంట లాయర్లకు కానీ.
అంటే పాపం ఎప్పుడు చెప్పుకున్నారు ఆ మాట?
అంటే అనుకుంటున్నారు అప్పటి
ఎన్ని రోజుల కింద చెప్పుకున్నారు?
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కొన్ని న్యూస్ అట్లా.
నుంచి. ఆ, ఆ.
అయి అవుతున్నాయి. అది కూడా ఫేక్ అయి ఉండొచ్చు కదా.
అంటే దా- జరుగుతున్నాయి
ఎందుకంటే ఇప్పుడు పోలీసులు అంటే పాపం వాళ్ళకు కూడా ఒకటి దేవుడు గురించి ఏదన్నా
అందరని కాదు, కొంతమందిది, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు అనేసి ఆ, వార్తలు నడుస్తున్నాయి.
అంటారు, అది కూడా ఫేక్. లేదు లేదు, ఇప్పుడు మాత్రము
డబ్బులు ఉన్నాయి పోలీసులకి రాజకీయ నాయకులకి ఇస్తున్నాడు, అందుకని చెప్పి తిరగలుగుతున్నాడు అఘోరా అనేవాడు అని అంటున్నారు.
ఆ ఎవరు? అవును, ఇప్పుడు స్ట్రాంగ్ గా తీసుకుంటారు కదా. ఆగండి, ఇప్పుడు స్ట్రాంగ్ అవ్వాలి ఇది. ఇప్పటికి ఇట్లానే వదిలేశారు అనుకోండి, ఇంకా ఎంత మంది వర్షిణి లాగా రాధిక లాగా చాలా మందిని వాడు వశం చేసుకోవడం ఖాయం. హండ్రెడ్ పర్సెంట్ ఉంటది, హండ్రెడ్ పర్సెంట్. ఇలాంటి వాళ్ళు దొంగనా కొడుకులు వస్తే అలాంటి వాళ్ళు వశం చేసుకొని ఆడపిల్లల్ని కూడా మీరు చాలా దాంట్లో చూసే ఉంటారు, ఆ చేతబళ్ళని తీసుకుపోయేసి చంపడం కూడా జరిగింది, అవునా కాదా? ఇది అట్లనే జరుగుతుంది అనుకోండి, అంతే. ఇది కూడా అంతే, హండ్రెడ్ పర్సెంట్ అలాగే జరుగుతుంది. ఏమో రేపు పొద్దున నాకు ఆ దేవుడు కనిపించాడు, వర్షినికి బలి ఇవ్వాలి అని చెప్పేసి ఆ దేవుడు కలలో కనిపించి చెప్పాడని రేపు పొద్దున్న చంపేస్తే ఏం చేస్తారు?
మరి ఇవన్నీ ఇవన్నీ అమ్మాయికి అర్థం కావట్లేదా?
ఏం చేస్తారని అడుగుతున్నా. ఎందుకంటే మొత్తం జరి చాలా జరిగినాయి అవి. నేను ఇప్పుడు నాకు చెప్పకుండానే చంపేస్తే ఏం చేస్తుంది అమ్మాయి?
అవును.
అంతే కదా. శ్మశానంలోకి తీసుకోపోయి నాకు ఆ దేవుడు కనిపించాడు, ఈ అమ్మాయి చంపేస్తే నాకు శక్తులు వస్తాయని చంపేస్తే ఏం చేస్తారు?
అంటే అమ్మాయి గూడా బీటెక్ చేసింది. అంతా తెలుసు. చిన్న పిల్లేం గాదు. మరి ఇవన్నీ తనకెందుకు అర్థం కావట్లేదంటారు?
చెప్తారు కదా చదువుకున్న వాళ్ళకంటే సాకలోళ్ళు మేలని.
హ్మ్.
ఆ అమ్మాయికి సిగ్గు లేదు, చదువుకున్న చదువుకుంది అమ్మాయికి మైండ్ లేదు.
హ్మ్.
ఎందుకంటే ఏం చేసి చచ్చాడో వాడు తెలీదు.
హ్మ్.
వాడు ఇంకా మాయలో పడిపోయింది.
హ్మ్.
తల్లిదండ్రులు కూడా కంటికి కనపడడం లేదు లైవ్లో అంటే. ఆ వాళ్ళతో మాట్లాడడం కూడా ఇష్టపడట్లే అమ్మాయి.
హ్మ్.
నాకు తల్లిదండ్రులు వద్దు, నువ్వే కావాలి, నిన్ను చూడలేక ఆహ్, చూడలే చూడకుండా ఉండలేకపోతున్నా అని చెప్పేసేసి కొన్ని వార్తలొచ్చాయి.
మనం అందరం చూసుంటాం వచ్చినాయి. మేము మాకేమన్నా అటాక్ చేసినా మా జోలికి వచ్చినా మేము ప్రాణత్యాగం చేస్తామంటున్నారు ఇద్దరు.
హ్మ్.
సం సర్వనాశనం అయిపోండి, అట్లన్నా ప్రాణత్యాగం చేయండి, మా నోర్లన్నీ కొంచెం మూతపడతాయి కదా.
అంటే అఘోరిని అఘోరి అనే ఆ వేషాన్ని అడ్డు పెట్టుకొని ఇదంతా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా!
చెప్తున్నా కదా నేను, సావండి, ఇద్దరు కలిసి సావండి. కాదు ఇది మాత్రము ఆ వేషం అనేది ఫేక్.
వాళ్ళిద్దరు ఏమైనా చేసుకొని ఆ!
అసలు అతను ఏ కమ్యూనిటీకి, ఆడ మొగ లేకపోతే ట్రాన్స్ కమ్యూనిటీయా? ఏం జరుగుతుంది?
అసలు అతను మొగోడే, ఆడవాళ్ళ ఏదో ఆపరేషన్ చేసుకున్నాడు ఏదో చెప్తున్నారు న్యూస్లో. అది ఎంతవరకు మన నిజమో మనకు తెలియదు. కానీ వాడు మొగోడే. వాడు మొగోడైతే వాడు ఎట్లుండాలి? దేవుడు దేవుడి ధ్యానంలోనే ఉండాలి. పోలీసులని తిట్టడము, వాళ్ళని తిట్టడము, అమ్మాయిల్ని లేపుకొని పోవడము, అమ్మాయిల్ని వశం చేసుకోవడము ఇది కాదు దేవుడు నీకు చెప్పింది.
అమ్మాయిని లేకపోవడం.
దేవుడి కోసం నువ్వు బతకాలంటే నువ్వు దేవుడి పూజలే చెయ్యి. నువ్వు సమాజానికి నువ్వు ఒక మెసేజ్, మంచి మెసేజ్ ఇవ్వాలంటే ఇట్లా ప్రజల్ని మార్చు. నువ్వు కూడా మార్చమ్మా వర్షిని. నువ్వు నువ్వు చెప్తున్నావు కదా, నువ్వు చెప్పేది నువ్వు చేసేదంతా దరిద్రమైన పని. ఇలాంటి ఇంకా నువ్వు అమ్మాయిల్ని చెడగొడుతున్నావు కానీ నువ్వు మార్చట్లేదు. అది చెప్తున్నా నేను.
అంటే అఘోరి దగ్గర కొంచెం డబ్బుంది. ఆ డబ్బు కోసం అమ్మాయిలే అఘోరికి వలేస్తున్నారు గూడా కొందరంటుర్రు. దాన్నెట్లా చూడొచ్చు?
అంతే, డబ్బులున్నంతసేపే వాడిని తీసుకోపోయి బొక్కలో వేస్తే ఎవరిళ్ళకి వాళ్ళు పోతారు.
హ్మ్. హ్మ్.
అదే చెప్తున్నాను.